Hi friends, welcome to Mana Borewell truck vlogs. ఈ వీడియో వచ్చేసి మన ప్రీవియస్ వీడియో ఇది. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ వీడియో ఇది. ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే, ఆ రోజు నేను ఇది వీడియో మన యూట్యూబ్ రెజల్యూషన్లో తీయలేదు. లైక్ మన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ రీల్స్లో ఉంటుంది కదా, సేమ్ రీల్స్ లాగా సైజ్లో ఉంది ఇది వీడియో. సో మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసానికి సైజ్ వేరియేషన్ వేరేలా ఉందని చెప్పి వీడియో అయితే ఇప్పటిదాకా అప్లోడ్ చేయలేము మనమైతే. ఆ రోజు అసలు ఈ ఇక్కడ ప్లేస్ అంటే ఇది ప్రజెంట్ ఇది ముషిపట్ల, ఇది ముషిపట్ల దగ్గర మనం ఒకరోజు పాయింట్ వేసానికి అయితే వెళ్ళాం మనమైతే. ప్రజెంట్ ఇప్పుడు కనబడుతుంది సైడ్ మోటార్ ఫిట్ చేసింది ఆల్రెడీ. ఇది ఒక బోరు, ఇట్లా ఒక నాలుగైదు బోరు పక్క పక్కన ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ వేసినాం ఒకటి. ఫస్ట్ పాయింట్ బాగానే ఉంది వర్క్ అయితే. Two two hundred feets two thirty feets దాకా వేసినాం. వాటర్ లేదని చెప్పేసి సరే అని చెప్పేసి ఇంకో పాయింట్ వేస్తా అని చెప్పారు. మళ్ళీ పక్క పంట పెట్టించారు. ఇప్పుడు మా వర్కర్ కూర్చున్న దగ్గర ఒక పాయింట్ ఫస్ట్ వేసినాం మేము, అది ఫెయిల్ అయింది. మళ్ళీ పక్క పంట ఈ పాయింట్ పెట్టించారు మాకు. సో అది ఏమైందంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఐదారు బోర్లు అక్కడే ఉన్నాయి. బండి కింద కూడా ఒకటి ఉంటుంది, నెక్స్ట్ కనబడుతుంది, నెక్స్ట్ క్లిప్లో అది కనబడుతుంది. ఇది ఫెయిల్ అయిన బోర్, ఇది తర్వాత వాళ్ళు పెట్టమైన బోర్ ఇది. ఇంకోటి మనం చూసినాం ఇందాక మన మోటార్ కూడా ఉంది బ్యాక్ సైడ్, అదొక బోరు. ఇక్కడ దగ్గర దగ్గర నాలుగైదు బోర్లు పక్క పక్కన ఉండేసరికి అది ఏమైందంటే ఎయిర్ ఎయిర్ అన్నది మనం ఎయిర్ వదిలిపెడితే వేరే బోర్ కింద అది ఎయిర్ అనేది బయటకు వస్తుంది. సో ఇదొక బోర్, ఇది ఇది మన ఫస్ట్ వేసిన బోర్ ఇది. ప్రజెంట్ ఇప్పుడు బండి కింద ఇంకో బోర్ కేసింగ్ టైప్ ఆల్రెడీ పాత బోర్ అది. ఇప్పుడు మనం మనం సెకండ్ వేసిన పాయింట్ బోర్ ఇది. ఇట్లా పక్క పక్కన ఉన్నసరికి ఆ ఎయిర్ అనేది సప్లై కావట్లేదు. దీంట్లోకి వెళ్తే వేరే దాంట్లోకి ఎయిర్ వస్తుంది, లేకపోతే ఎయిర్ మొత్తం ఇట్లా మొత్తం బ్లాక్ అయిపోయింది. మొత్తం బ్లాక్ అయిపోయి రావట్లేదు అసలు. చాలాసేపు ట్రై చేసి ట్రై చేసి చాలాసేపు పట్టింది అసలు. ఒక వన్ టూ అవర్స్ దాకా మనం ట్రై చేస్తున్నాం మనం ఇదే వర్క్. అయ్యో ఎయిర్ వస్తే అలాకెళ్ళి వస్తున్నాయి వాటర్ బయటికి. అట్లా మనకి ఎయిర్ ఎయిర్ మొత్తం బ్లాక్ అయిపోయింది, హోల్ మొత్తం బ్లాక్ అయిపోయింది. పక్కన వాళ్ళకి వెళ్ళి మొత్తం బయటకు వస్తున్నాయి. అట్లా మనకి ఛాన్స్ లేదు, మనం మనకి బయటకు వస్తానికి అసలు పెట్టలేదు అసలు అసలుకి. మన బండిలో వాటర్ ట్యాంక్ ఉంటుంది, వాటర్ ట్యాంక్కి వెళ్ళి వాటర్ వెళ్ళి కూడా మనం ప్రెషింగ్ చేస్తున్నా కానీ ఈ వాటర్ అనేది కూడా అవతల బోర్లకి వెళ్ళి వస్తున్నాయి బయటికి, దీంట్లోకి రావట్లేదు. అది దీంట్లో కూడా వస్తే అట్లీస్ట్ వాటర్ ద్వారా కొంచెం కేర్ చేసుకొని కటింగ్ అనేది కొంచెం సాపి బయటకు వస్తాను చూస్తే అట్లా కూడా రాలేదు.
మన డ్రిల్లర్ ఓపెనింగ్ స్టాండ్ కింద కూడా ఇంకో బోర్ ఉంది అసలు. ఇదొక బోరు, అదొక బోరు, మనం ఫస్ట్ వేసిన బోరు, నా సెకండ్ వేసిన బోరు, ప్రజెంట్ ఇప్పుడు ఉన్న బోరు, మళ్ళీ బ్యాక్ సైడ్ ఉన్న బోరు, మొత్తం ఒక ఐదారు బోర్లు ఈయన ఉన్నాయి పక్క పక్కన. అసలు చాలా అసలు చాలాసేపు పట్టింది అసలు బయటకు వెళ్ళడానికి అయితే. కొట్టంగా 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 లాస్ట్కి అయితే ఇక బయటకి అయితే వెళ్ళింది అది. ఇంకోటి ఏంటంటే అసలు ఈ చుట్టుపక్కల ఇట్లా అన్ని నాలుగైదు బోర్లు ఉన్న కాడ మనం కూడా ఎయిర్ వస్తుందో లేదో చూసుకొని మనం కూడా డ్రిల్లింగ్ చేయాలి. ఒకవేళ ఎయిర్ అనేది మనం దీంట్లోకి రాలేదు, పక్క పక్క బోర్లకి వస్తుంటే ఎమ్మడే బంద్ చేసుకోవాలి, ఎందుకంటే వర్క్ రాదు ఇది. ఎందుకంటే మనం మన మన హ్యామర్, మన రాడ్లు మన ఇరుక్క పడితే అలా ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగైదు బోర్లు ఉన్నప్పుడు అది ఇళ్ళకెళ్ళి సప్లై అవుతుందో మనకు కూడా తెలియదు కదా. అట్లా ఇలాంటి సిచ్యువేషన్ అసలు చాలా డేంజర్ ఉంటుంది. మనం కూడా అసలు చాలా వీలైనంత వరకు మనం అవేర్ చేయాలి. మనం దీని నుంచి బయటపడేటట్టు చూసుకోవాలి. మనం మ్యాక్స్ అసలు పెట్టదు అసలు ఇలాంటి నాలుగైదు బోర్లు పక్క పక్కన కూడా అసలు పెట్టిన పెట్టదు. సో సక్సెస్ఫుల్ అయితే మనం అయితే బయటకి అయితే వెళ్ళినాయి, మన రాడ్ అయితే వెళ్ళినాయి, లోడింగ్ అయితే వేసినాం. అందులో ఒకటి two months three months back మనకి అసలు వర్కర్స్ కూడా లేకుండా బండి దగ్గర మొత్తం మేమే వర్క్ చేసుకుంటా ఉన్నాం అప్పటికి. అలా టైంలో ఇట్లా ఇది ఒక సిచ్యువేషన్. మళ్ళా ఇప్పుడు ఈ పాయింట్ వచ్చేసి కుమ్మరంకులో వేసిండు. అతను టవల్ టవల్ పెట్టుకుని చూసిన ఆ అంకుల్ ఇప్పుడు పాయింట్ వేసిండు. ఓబీ కొడితే మంచిగా ఉన్నాయి, కేసింగ్ కొడితే మంచిగా ఉంది, అంటే మనకి ఇట్లా పట్టుకున్నట్టు కానీ అట్లా ఏం లేకుండే. దాని తర్వాతకి వస్తే మళ్ళీ ఓబీ వేసేసి మన నెక్స్ట్ మన సిక్స్ అండ్ హాఫ్ ఎక్కించి డ్రిల్లింగ్ స్టార్ట్ అయ్యి రెండు రోజులు కొట్టగానే ఖతం, ఎయిర్ ఎయిర్ అనేది దీంట్లోకి వెళ్ళి రాక వేరే దాంట్లోకి వెళ్ళి పోయేసరికి వెంబడే బ్లాక్ అయిపోయింది.
గాలికేసి సంబంధం ఉండదే, గాలికేసింది కాదు సమస్య.